ఏనా మీవేనా ఇవి ఫ్రెండ్స్?
నావేనా?
అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి ఏనా పళ్ళతో ఉన్నాయా ఫ్రెండ్స్?
రెండు రెండవా?
మరి కేవలం రెండు కూడా రెండు రెండు పళ్ళతో మంచి సైజు గల దూడలని చెప్పుకోవచ్చు. మీకైతే కనిపిస్తున్నాయి వీడియోలో చూస్తున్నారు కదా. కోడెల యొక్క వెనక భాగం ముందు భాగం వివరాలు కూడా ఏ విధంగా కనిపిస్తున్నాయి మనకు. రెండు కూడా రెండు రెండు పళ్ళతో ఉన్నాయట. ఏం చెప్తున్నారు నా కాడి రేటు?
ఒక లక్ష డెబ్బై.
ఒక లక్ష డెబ్బై వేలు, వన్ ల్యాక్ సెవెంటీ థౌజండ్గా చెప్తున్నారు. మరి బాబుతున్నాయా గిల్లలు? సేద్యం పండ్లేనా బేటా ట్రై బేటా ట్రైనింగ్ సరే సేద్యం పండ్లకైతే గ్యారంటీ.
గెలం సూపర్. ఏలే సేదు పైన సేదు పైన సేద్యం పైన ఇరవై ఎకరాల భూమి
అవునవునా, గ్యారంటీ సేద్యం పండ్లకైతే.
గ్యారెంటీ.
ఎప్పుడన్నా బేటా ట్రైనింగ్ ఏమైనా వేసినారా? ఏమైతే లేదు, సేద్యం పండ్లకైతే గ్యారంటీ.
ఎట్లన్నా సేద్యం పైన కట్టే.
ఎక్కడి నుంచి వచ్చారు?
గుడేకల్
గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. రైట్. మీ పేరు?
సాయన్న.
తాయన్న. మీ నెంబర్ చెప్పున?
డబల్ తొమ్మిది ఎనిమిది తొమ్మిది ఏడు రెండు ఆరు ఏడు నాలుగు సున్నా.
డబల్ తొమ్మిది ఎనిమిది తొమ్మిది ఏడు రెండు ఆరు ఏడు నాలుగు సున్నా. మరి ఎవరైనా రైతులు ఇంటి కట్టుకోవచ్చు కానీ గెలలు కట్టుకొని చూసుకొని కానీ రేటు మాట్లాడవచ్చు.
అంతే అంతే.
రైట్ ఫ్రెండ్స్, మరి చూశారు కదా దూడల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. అలానే ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching friends. మన నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.
పోయలేవు ఇంకా.
కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోలతో చూడండి. బిగ్ సైజ్ దూడలు అని చెప్పుకోవచ్చు. కేవలం రెండు కూడా రెండు రెండు పళ్ళతో ఉన్నాయట.